అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది శని భగవాన్ temple అండి. పట్టణ ఏరియా అని చెప్పి శని భగవాను దంపతి సమేతంగా ఉంటారు. ఫస్ట్ వినాయక దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే నవగ్రహాలు ఉంటాయండి. అంత దంపతులతో పాటు కలిసి ఉంటుంది. అలా వెళ్ళాం మేము. అన్ని చూపిద్దామని మీకు వీడియో చేస్తున్నాను. చాలా బాగుంటుందండి temple. చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ఫుల్గా బాగా బంగారు వర్ణంతో అన్నీ మెరిసిపోతున్నాయి కదా, చాలా బాగుంటుంది. ఇంకా శని శని భగవానుడు అంటేనే అందరం భయపడిపోతుంటాం కదా. అసలు భయపడాల్సిందే ఉందండి. గ్రహాలు మన జీవితంలో ప్రభావాన్ని చూపుతాయి. ఆ ప్రభావం వల్లే మనం రకరకాల మంచి పనులు చేస్తాం. శని ఏళ్ళనాటి శని ఇలాంటివి ఉన్నాయన్నప్పుడు మనకు పరిహారాలు అవి చెప్తుంటారు. పరిహారాలంటే మనకు మంచి పనులు చేపిస్తారు మన చేత. మంచి పనులు చేయడం కోసం శని భగవానికి మనం రకరకాలుగా పూజలు చేయడం, కొంతమందికి దాన ధర్మాలు చేయమని చెప్పడం, ఇలాంటివన్నీ చేపించి చెడు ఉన్నప్పుడు మంచి చేపించడానికి గ్రహాలు మనకు ఉపయోగపడతాయి. అలాగే శని భగవానుడు పడినప్పుడు మనకు మంచి చేస్తూ ఉంటాం. మనల్ని మంచి మార్గంలో పెట్టడానికే శనికి పూజలు అవి చేస్తుంటాం. అంతే, భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. నా ఉద్దేశంలో వచ్చి పది మందికి ఉపయోగపడతాం, ఒక మంచి పనులు చేయడానికి ఇది ఉపయోగపడింది కాబట్టి మనల్ని మంచి మార్గంలో నడిపిస్తున్నారు అని అనుకుంటున్నాను నేను. అదే అంతేనండి, అంతకంటే ఏం లేదు. చాలా బాగుంటుంది temple. ఎవరికైనా అందుబాటులో ఉంటే వెళ్ళండి. ఇది కవచంతో ఉన్నప్పుడు అభిషేకం అయిన తర్వాత పూజ చేశారండి. చాలా బాగుంటుంది. అందరం బాగుండాలి, మనమందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకున్నానండి. అందరూ క్షేమంగా ఉండండి. భగవంతుడి అనుగ్రహం అందరికీ ఉండాలి. అందరి చేత మంచి పనులు స్వామి చేయించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి.